बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
తీసుకోమ్మా.
ఏమి?
అప్పుడు మా ఆయన బాగా లారీ వ్యాపారం చేసేవాడు.
సంతోషమేనా?
సంతోషమే కానీ ఒక్క పని చేసి ఒక్క బండి ఇప్పించండి.
చెప్పు. ఏమండి?
ఎందుకంటే
నేను వెనక్కే వస్తా.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ జనగణ మంగళదాయక జయ హే జయ హే జయ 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 హే.
तव शुभ नामे गाहे, तव शुभ आशीष मागे, गाहे तव जय।
అధ్యక్షులు సలాముద్దీన్ గారి ఆధ్వర్యంలో, మరి తెలుగుదేశం పార్టీ మైనార్టీ రాష్ట్ర నాయకులు జాన్వాలి, అలాగే అందరి ఆధ్వర్యంలో భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు చేయడం సంతోషం. ఇవాళ ఆ రోజు అనేక మంది మహానుభావులు సాధించినటువంటి స్వాతంత్రం, తర్వాత జనవరి 26 రాజ్యాంగ రూపకల్పన, గణతంత్ర అమలు. ఈ రోజున దేశం మొత్తం కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మహానుభావులు, మహనీయులకి ఘన నివాళులు అర్పిస్తూ, వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజున ముందుకెళ్తాం అనేది జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడున్న ప్రభుత్వం అన్ని రకాలుగా బడుగు, బలహీన, మైనార్టీ, దళిత వర్గాలకి ఏ రాజ్యాంగంలో అయితే ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని అమలు చేసే విధంగా, వాళ్ళకి అండగా ఉండే విధంగా ముందుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ, మరి అందరం కూడా స్వాతంత్ర ఫలాలు కింద వరకు అమలు చేయాలని తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ అభినందనలు. అలాగే ఇప్పుడు జనగణమన కార్యక్రమం. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాహే, తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. రైట్ అన్న.
ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే గాహే, తవ శుభ ఆశిష మాగే.
ఓకే. ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశం మొత్తం ఆనాడు స్వాతంత్ర పోరాటంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఈ దేశం నుంచి పారదోలటంలో ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావులందరికీ కూడా ఇవాళ ఒకసారి మననం చేసుకుంటూ, 76 సంవత్సరాలుగా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్వాతంత్రం, అలాగే చట్టాలు, ప్రజాస్వామ్యం మన భారతదేశంలో ఉన్నాయంటే అది ఆ మహానుభావులు రాజ్యాంగ నిర్మాతలు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా. ఈ రోజున ఆ స్వేచ్ఛా వాయువుల్ని ప్రతి సామాన్య బడుగు బలహీన వర్గాలు అనుభవిస్తూ ఉన్నాయంటే ఇవాళ అందరం కూడా మన రాజ్యాంగానికి ఘన నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు స్వతంత్రం కోసం పోరాటంలో పాల్గొన్నటువంటి అందరికీ నివాళులు అర్పిస్తూ, స్వతంత్ర ఫలాలు పేదవాడికి, సామాన్యుడికి, బడుగు బలహీన దళిత వర్గాలకు అందించేదానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని, అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి పేదవాళ్ళకి సేవ చేయటంలో మొట్టమొదటి అడుగు వేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, ప్రజలందరికీ కూడా 76వ గణతంత్ర రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రజలకి అన్ని రకాలుగా మేలు చేసే విధంగా భవిష్యత్తులో ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.